నమస్కారం సిటీ కేబుల్ న్యూస్ కి స్వాగతం ముందుగా ముఖ్య అంశాలు పీఠాపురం జగ్గయ్య చెరువులో ఘనంగా క్రిస్మస్ వేడుకలు సుమారు రెండు వందల మంది వృద్ధులకు పేదలకు దుప్పట్లు మరియు చీరలు పంపిణీ చేసిన సప్తగిరి హెచ్డి అధినేత సత్య సూర్యనారాయణ రెడ్డి ఎనభై తొమ్మిది లక్షల ఎన్ఆర్ఏ నిధులతో కాకినాడ రూరల్ వాకలపూడిలో రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన గ్రామంలో రోడ్లు మంచినీళ్ల సదుపాయానికి కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందన్న ఎమ్మెల్యే ప్రేమ ఐక్యతకు ప్రతీకగా ప్రపంచ వ్యాప్తంగా జరుపుకునే గొప్ప పండుగ క్రిస్మస్ కాకినాడ జిల్లా ప్రతిపడు నియోజకవర్గం వజ్రకూటం క్రిస్మస్ వేడుకల్లో ఎమ్మెల్యే కాకినాడ జిల్లా ప్రతిపడు నియోజకవర్గం శంకవరం మండలం వజ్రకుటం గ్రామంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా ముఖ్య అతిథిగా హాజరై క్రైస్తవ సోదరులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు ఈ సందర్భంగా పాస్టర్ రావుల క్రిస్టియన్ రాజు పాస్టర్ అమ్మ ఎలిజబెత్ రాణి ఆధ్వర్యంలో గ్రామ మాజీ సర్పంచ్ నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు కీర్తి వెంకట సుభాష్ సౌజన్యంతో ఈ కార్యక్రమం జరిగింది ముందుగా ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజాకు నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు కీర్తి వెంకట సుభాష్ కన స్వాగతం పలికారు అనంతరం ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ రాజా ముఖ్య అతిథిగా హాజరై క్రైస్తవ సోదర సోదరి మనులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు ప్రపంచ వ్యాప్తంగా జరుపుకునే గొప్ప పండుగ క్రిస్మస్ అని ఆమె అన్నారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ క్రిస్మస్ పండుగ శాంతి ప్రేమ ఐక్యతకు ప్రతీక అని అన్నారు మనం ఎదుటి వారికి సేవ చేస్తే వారు కూడా మనకు సేవ చేస్తారని తోటి వారిని ప్రేమించాలని సూచించారు శాంతి సహనం మానవ సేవే మాధవ సేవ అన్న క్రీస్తు బోధనలు ప్రతి ఒక్కరూ ఆచరించాలని ఎమ్మెల్యే తెలిపారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర రోడ్డు డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్ రాష్ట్ర టీఎన్టీసీ ఉపాధ్యక్షులు వెన్న ఈశ్వరుడు శివ టీడీపీ సీనియర్ నాయకులు పర్వత సురేష్ గ్రామ పెద్దలు సకురు విష్ణు కండిపిలి సూరిబాబు కీర్తి రాసు కీర్తి ధొరబాబు వాసంశెట్టి అర్జున్ కేలంగి నాగేశ్వరరావు కీర్తి నాగేశ్వరరావు కీర్తి రామకృష్ణ మోర్తా రావు బత్తిన జాన్ పిల్ల అప్పారావు తదితరులు పాల్గొన్నారు ైబుల్ ద్వారా మనకి ఇచ్చిన మెసేజ్ మానవాళి అందరూ ప్రేమ దయ్య ఐక్యమంచంతో కలిగి ఉండాలన్నదే ఆ గ్రంథం యొక్క సారాంశం మనందరికీ ఇచ్చిన గొప్ప మెసేజ్ కుల మతాలకు అతీతంగా అందరూ కూడా ఐక్యమత్యంతో కలిగి ఉండాలి కలిసి ఉండాలి మనలో ద్వేషం తగ్గాలి ప్రేమ పెరగాలి విరోధలంత కానీ ఐక్యమత్యం పెరగాలి అని ఆయన మనకి నేర్పించిన మనకి అందించిన గ్రంథాలను సారాంశం మనందరం కూడా ప్రపంచంలోనే కుల మతాలకి అతీతంగా జరుపుకునే పండుగలు ఏదైనా ఉంటుంది క్రిస్మస్ మనం క్రిస్మస్ వేడుకలంటే ఏదో స్టార్స్ పెట్టుకున్నాం లేదంటే కేక్ కట్ చేసుకున్నాం లేదంటే కార్యక్రమాలు చేసుకున్నామని కాకుండా మనందరం కూడా మన హృదయాలు ప్రతి ఒక్కరి హృదయాల్లో ఈ దయ ప్రేమ క్షమాగుణం ఐక్యత అన్నది కలిగి ఉండాలి మన పరిసర ప్రాంతాల్లో కూడా మనం అలా అందరితో అలా ప్రేమగా ఉండాలి అన్నదే క్రిస్మస్ యొక్క ముఖ్య ఉద్దేశం వీటన్నిటినీ కూడా మనం అక్ చేసుకుని ఈ క్రిస్మస్ అన్నది మీ అందరి కుటుంబాల్లోని వెలుగులు తీసుకురావాలి అందరూ కూడా సంతోషాలతో ఆరోగ్యంగా ఉండాలని ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ మీ అందరి అండదండలతో నేను ఏదైతే మరొక్కసారి ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి క్రిస్మస్ వేడుకల్లో నన్ను పాలు పంచుకునేలా చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా తెలియజేసుకున్నాను క్రిస్టియన్ కౌన్సిల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో కాకినాడ గాంధీనగర్ హౌస్ ఆఫ్ ప్రేయర్ చర్చ్ లో పాస్టర్స్ క్రిస్మస్ వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ప్రొఫెసర్ కొడాలి విజయ్ విశిష్ట అతిథులుగా ఎమ్మెల్సీ పద్మశ్రీ టీడీపీ అధికార ప్రతినిధి సరిపల్ల రాజేష్ లు పాల్గొని మాట్లాడుతూ ప్రపంచ వ్యాప్తంగా జరుపుకునే ఏకైక పండుగగా ఒక ప్రత్యేక స్థానం క్రిస్మస్ కు మాత్రమే ఉందన్నారు క్రైస్తవులకు పాస్టర్లకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు క్రైస్తవులు మరియు పాస్టర్ల అభివృద్ధికి వారి సంక్షేమానికి కుడమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యతను ఇవ్వడం జరుగుతుందన్నారు అనంతరం ముఖ్య అతిథి ప్రొఫెసర్ కొడాలి విజయ్ మాట్లాడు క్రిస్మస్ సందేశాన్ని అందించారు ఈ కార్యక్రమంలో క్రిస్టియన్ కౌన్సిల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నాయకులు రెవరెండ్ ఎస్ డేవిడ్ ప్రశాంత్ రెవరెండ్ మోజేష్ వెస్లీ బ్రదర్ ఎస్ ప్రభాకర్ బ్రదర్ కె మోజేష్ కుమార్ బిషప్ పిఎన్ లాజరస్ అధిక సంఖ్యలో పాస్టర్లు తదితరులు పాల్గొన్నారు మీరు ఇచ్చిన ఈ మీరు అనుగ్రహించాలని కోరుతూ కేక్ కట్ చేసిన ఉండగా కేక్ చేసినప్పుడు ఆ కేక్ తింటున్నప్పుడు ఆ కలిగ బాధుల్యము నోటికి రుచి ఇస్తుందో అలాగే జీవితంలో కూడా అలాంటి మాధుర్యతను పొందుకుంటూ ఆ బిడ్డ ఉద్దడానికి ప్రత్యేకమైన సహాయము సహకారము ఆశీర్వాదము దీవెన పెద్దలందరి సమస్యల్లోనూ మీరు అనుగ్రహించాలని కోరుతూ ప్రార్థన యశ్వ స్నామంలోనే స్థుతి ఉంటే రెండోసారి రాబోతున్న యేసు గురించి చెప్పబడిన గ్రంథాలన్నీ కూడా కొత్త మన గ్రంథము ప్రవచన గ్రంథము మనము ప్రవచనం చెప్పేటువంటి వారు ప్రవచకులు భవిష్యత్తు గురించి మాట్లాడేటువంటి జ్ఞానాన్ని మర్మాన్ని దేవుడు మనకి బహిరంగ అది చెప్పడానికి ఈ రోజు ఆ ప్రవచన వాక్యాన్ని చెబుతూ సేవ చేస్తూ ఈ ప్రాంతంలో దేవుడిని వెలుగుగా మనం వెలుగుతూ ఉన్నాం ఆది కాండంలోనే స్వయాన ఎక్కువ దేవుడు ఒక స్త్రీతో మాట్లాడుతూ నీ సంతానానికి స్త్రీ సంతానానికి ఏస్తు క్రీస్తు ప్రభువుడి గురించి మొట్టమొదటిగా పలికే మాట ఆయన స్త్రీ సంతానంగా ఈ లోకానికి రాబోతున్నాడు ఇంకా ముందు నేను అబ్రహాము సంతానం సంతానం తెలుసు ఆయన యుగా గవర్తనం నుంచి రాబోతున్నాడని తెలుసు కంటే గొప్ప ఆయన రాబోతున్నాడని ప్రవచనాలు మన వింటాం ఇంకా ముందుకు వెళ్తే ఆయన యాగోపు నక్షత్రంగా లోకానికి రాబోతున్నాడని మనకు తెలుసు దావీ వంశం నుంచి రాబోతున్నాడు అభిషక్తుడిగా రాబోతున్నాడని మనిషి లోకానికి రాబోతున్నాడని దేవుని రాబోతున్నాడని ఆయన జన్మించబోతున్నాడని అనేక ప్రవచనాలు

అనేటువంటి ప్రవచనాన్ని పరిశుద్ధాత్మ దేవరే చేత ప్రవక్త అయిన ముందు జరిగిన ఈ సంఘటన మనందరి కూడా క్రీస్తు పూర్వం ఏడు వందల ముప్పై సంవత్సరం అంటే మొదటి ఎనిమిదవ శతాబ్దానికి చివరి భాగంలో వాడు ఉన్నారు ఆ సమయంలో అశ్ని యొక్క రాజు అనేటువంటి ఒక రాజు ఈరోజు ఇప్పటివరకు మాట్లాడుకున్నారు ఉంది ప్రశాంతత లేదు గడిపిడి జరుగుతుందని మనం మాట్లాడుకుంటున్నాం క్రీస్తు పూర్వము ఎంతో శతాబ్దము చివరి భాగంలో కూడా ఒక గడిపిడి జరుగుతుంది ఒక రాజు అస్చేలియాల రాజు ఇస్రాయల్ దండెత్తి వచ్చి రెండు గోత్రాలు ఉండేటువంటి ప్రాంతం జబులో గోత్ర వచ్చిన భాగంలో ఉంటుంది మొదటి వచనంలో జబులోను దేశము నాప్తాలి దేశం ఈ రెండు దేశాలు ఎక్కడ సముద్ర తీరా ఉన్నాయి ఉన్నాయి మనందరికి కొత్త మనలో సుపరిచితమైనటువంటి ప్రదేశం అది గలీలయ సముద్రం గురించి మనం అంటాం ఆ వచనము ఆ ప్రవచనం గురించి మాట్లాడినటువంటి సందర్భం ఆ పర్టికులర్ సమయంలో ఏం జరిగింది ఆ రాజు దండెత్తి వచ్చి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలను ఓచకోకపోసడ యుద్ధ ప్రావీణ్యం యుద్ధంలో చనిపోయారు గర్భిణీలు వారి ప్రాణాలను కోల్పోయారు జీవనోపాధి కారణమైనటువంటి ఇంటి పెద్ద కూడా యుద్ధంలో చనిపోయాడు ప్రతి కుటుంబంలో మరణ ఛాయలు కమ్మేసి ఉన్నాయని వాక్యం చీకటి వారి కుటుంబాల మీద పెత్తనం చేసింది ఒకప్పుడు ఐగుప్తు దేశాల వారు బయటకు వచ్చినప్పుడు ఐగుప్తి కుటుంబాల్లో ఒక బిడ్డ కోల్పోతే ఈ ఎంతో శతాబ్దంలో ఇస్రాయేలీ కుటుంబంలో ప్రతి కుటుంబం కూడా చావు యొక్క రుచి చూసింది అంతే ఎంతగానో నేను తీసుకెళ్తుండగా సేవకు కావాల్సిన ఆరోగ్యం శక్తిని బలం నుంచి ఇంకను తన సేవను ఆయన బలంగా చేయడం కాస్త టైం చేయమని వచ్చి పెద్ద దగ్గరనే దీనికి ఆశ్రదించమని సేవకులు మాట్లాడుతుండగా ఆత్మ అభిషేకంతో నింపమని క్రిస్టియన్ కౌన్సిల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మెంబర్స్ పెద్ద అందరికీ కూడా అంతగా మెరీ క్రిస్మస్ మరి క్రిస్మస్ అంటేనే ప్రేమను పంచుకునే రోజు మరి ఇంత మంచి పర్వదినాన్ని మీరందరూ ప్రేమను పంచుకుంటూ అభిమానాన్ని పెంచుకుంటూ ముందుకు వెళ్ళాలని చెప్పి అందరికీ కూడా క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తానండి